ఏమయ్యా పెద్ద మనిషి, ఏమే సూపర్ సిక్స్ హామీలు ఏం చేసినావు?
ఏమయ్యా నవ్వుల రెడ్డి, రాష్ట్రాన్ని నవ్వుల పాలు చేసింది కాకుండా పైపెచ్చు హామీల గురించి మాట్లాడుతున్నావా?
మేమేం పీకలేకపోయామని కదా మీకు ఇచ్చింది ప్రజల అధికారము. మరి ఇప్పుడు మీరేం పీకుతా ఉన్నారు?
మీరు అక్రమంగా పీకినవన్నీ రికవరీ చేసి మీ వాళ్లను నాలుగు పీకి లోపలేస్తున్నాం.
వేస్తారు వేస్తారు. మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి హామీ ఇచ్చినావు, ఏడాదిగా వస్తా ఉంది. ఎప్పుడో ఫ్రీ బస్సు వచ్చేది ఏపీలో.
ఆల్రెడీ మా అచ్చెన్నాయుడు చెప్పింది నువ్వు వినలేదా? చెవిలో ఏం పెట్టుకున్నావు? ఇంకో రెండు నెలల్లో ఉచిత బస్సు హామీ నెరవేరుతుంది.
మొదటి నుంచి ఇదే మాట అంటా ఉన్నారు. ఆ రెండు నెలల తర్వాత ఇస్తారా ఇంకా పోస్ట్ పోన్ చేస్తారా అని అడుగుతా ఉన్నా.
అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని దోచుకొని ఖజానా ఖాళీ చేసి ఇప్పుడు హామీల గురించి ఎంత చక్కగా మాట్లాడుతున్నావయ్యా. అసలు నీ వల్ల కాదు మన రాష్ట్రం దివాళా తీసింది.
నా వల్ల తీస్తే తీసిందిలే. నువ్వు సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అంటా ఉన్నావు కదా, ఏది మరి సంపద సృష్టించు. అన్నిటికంటే ముందు హామీలు నెరవేర్చు.
ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నాకు తెలుసు. ఒక్కోసారి హామీలు అమలు పరచడం లేట్ అవ్వచ్చేమో కానీ అమలు పరచడం మాత్రం పక్కా.
ఏం గోపాల గోపాలలో Pawan Kalyan డైలాగ్ చెప్తా ఉన్నావు? అంతేలే, మీరు డైలాగులు చెప్పుకుంటూ ఈ నాలుగేళ్లు గడిపేస్తారు.
మూసుకోవయ్యా, మాట్లాడటానికి సిగ్గుండాలి. రాష్ట్రం మొత్తాన్ని అస్తవ్యస్తం చేసి మీ దోపిడీ దొంగలతో దోచేసి ఇప్పుడు వచ్చి నీతులు చెప్తున్నావు.
మరిప్పుడు మా బాధ్యత అదే కదా, ప్రతిపక్ష నాయకుడు అన్నప్పుడు మా బాధ్యత మాకుంటుంది.
ప్రతిపక్ష నాయకుడు అనకు, ఆ అర్హత నీకు ప్రజలు ఇవ్వలేదు లెవెన్ మోహన్ రెడ్డి.
వాళ్ళు ఇచ్చేదండి, అధికారంలో ఉన్నది నువ్వైతే ఆపోజిట్లో ఉన్నది నేనే. సరే సరే, మా అక్క చెల్లెమ్మలు ఆర్టీసీ బస్సుల్లో రాష్ట్రమంతా తిరగాలి, పుణ్యక్షేత్రాలు మొత్తం చూసి రావాలని అనుకుంటా ఉన్నారు. త్వరగా అమలు చేయి.
రాష్ట్ర పరిస్థితి ఏంటో తెలిసి ఇంకా అప్పుల పాలవ్వాలని నువ్వెలా ప్రజల తరపున రాజకీయం చేస్తే అది జనాలకు తెలియదనుకుంటున్నావా? మేము అన్న హామీలు అన్నీ వరుసగా అమలు చేసుకుంటూ వస్తున్నాం. మాట ఇచ్చాం, మాట తప్పం. మహిళలకు అండగా నిలిచే ప్రభుత్వం మా ప్రభుత్వం. ఆ విషయం గుర్తుపెట్టుకో శివాలరెడ్డి.
మాకన్నీ గుర్తుండాలి, ముందు త్వరగా బస్సులు వదులు.
రోడ్లన్నీ నాశనం చేసి పారేసి ఒక్క రోడ్డు కూడా మీరు వెయ్యకుండా వదిలేశారు.
మేం కూడా వేసినాంలే కొన్ని. జనాభా బాగా పెరిగిపోయినారు. ఓ పని పాట లేకుండా రోడ్ల మీద తిరుగుతూ ఉంటే రోడ్లు పాడవుక ఏమవుతాయి?
ఇప్పుడు పాడైన అలాంటి రోడ్లపై బస్సులు వదులు అనడానికి నీకు సిగ్గు లేకపోయినా మాకు బాధ్యత ఉంది కాబట్టి రోడ్లన్నీ బాగు చేసిన తర్వాత ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగుపడ్డాక చాలా బ్యాలెన్సింగ్గా మేమింకా ప్రభుత్వాన్ని ముందుకు నడుపుతాం.
ప్రజలు మీకు ఎక్కువ సీట్లు ఇచ్చే అధికారం ఇచ్చినారు. ఎన్నైనా నీతులు చెప్తావు నువ్వు. చెబితే గిబితే నీతులు నేను చెప్పాలా?
బూతుల మంత్రులను పక్కనేసుకుని తిరిగే నీకు నీతులు మాట్లాడే అర్హత లేదు.
ఇదిగో పెద్ద మనిషి, రెండు నెలలు అంటా ఉన్నావు. కనీసం ఈ రెండు వేల ఇరవై ఐదులో అయినా ఫ్రీ బస్సు అమలు అవుతుందా?
అందులో ఎలాంటి అనుమానం లేదు. జిల్లాల వారీగా నడపాలా, రాష్ట్రాల వారీగా నడపాలి. ఏ విధంగా ఫ్రీ బస్సు అమలు చేయాలనే దాని గురించి ఒక ప్రణాళిక వేసుకొని ఆ మాదిరిగా ముందుకు పోతాం.
ఓ అబ్బో, ముందుకు పోతాడంట ముందుకు. నువ్వు అలా ముందుకు పోతా ఉంటే మేము ఎక్కడికి పోవాలా?
ఆల్రెడీ పాతాళానికి పడిపోయాం, అంతకన్నా పడిపోవడానికి ఇంకేం లేదు.
చూడు పెద్ద మనిషి, దెబ్బ కొట్టినారు, తగిలింది, పాతాళానికి పడ్డాం. మాకు టైం వస్తుంది, పాతాళంలో ఉన్న మేము పైకి వస్తాం. అప్పుడు మేము దెబ్బ కొడతాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీకు గట్టి దెబ్బ కొడతాం.
అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు, ఇలా పిచ్చి కథలు చెప్పమని లేదు.
నువ్వు చెప్పేవి చేసేవి యువతకు భవితకు దేశ ప్రగతికి మార్గదర్శకాలు. మరి నేను చేసినవేమో అడ్డమైన పనులు, దరిద్ర పనులు. ఇదే కానీ ఉద్దేశం.
ఏయ్ ఎల్లవయ్యా, అసలు నీతో నాకు మాటలేంటి? నవ్వుకే ఏడుపుకి తేడా తెలియనోడివి, ఎక్కడ నవ్వాలో ఎక్కడ ఏడవాలో తెలియనోడివి నువ్వో రాష్ట్రం గురించి మాట్లాడేది? పోయి నీ ప్యాలెస్లో ఎగ్గు పఫ్ తిని బబ్బో పప్పు.
చిన్నాయనా!